వాక్ చేయమని. డౌన్లో. అది అయిపో నాకు వెళ్దాం.
ఆలోచిస్తున్నాం. ఇల్లీగల్గా అమరావతి దగ్గర నుంచి మనకి అప్ టు అవనిగా మన కింద వరకు రేపల్లె కాన్స్టిట్యూన్సీ వరకు టోటల్గా తవ్వుతున్నారు ఉమ్మడి గుంటూరు జిల్లాలో. సో ఇవాళ మేము ఏంటంటే పార్టీ తరఫున ముగ్గురు మనకు మూడు జిల్లాలు అయినాయి కాబట్టి ముగ్గురు జిల్లా కలెక్టర్ దగ్గర కూడా మేము సేమ్ రిప్రజెంటేషన్ పంపించాము. అదే ఊబు అంటాం మనం. కృష్ణానదిలో ఈ ఊబులు ఏంటంటే ఆ మట్టి తీసిన చోట మళ్ళీ మట్టి ఫార్మేషన్ అవుతున్న టైం పడుతుంది. సో నిన్న అక్కడ కుర్రాడు చనిపోయాడు, ఇక్కడ ఒక అమరావతి చనిపోయాడు, నిన్న జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా అక్రమ ఇసుకని పెద్ద వ్యాపారంగా చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి జనసేన పార్టీ నుంచి ఒకటే చెప్తా ఉన్నాం మేము. రాష్ట్రంలో అక్రమంగా ఇసుక తవ్వుతా ఉన్నారు, వేల కొద్దీ రేట్లు పెట్టి పక్క రాష్ట్రాలు కూడా అమ్ముకుంటా ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, గ్రీన్ ట్రిబ్యునల్ వారు ఏదైతే ఈ రాష్ట్రంలో ఇసుక తవ్వినందువల్ల పర్యావరణానికి దెబ్బ తగులుతూ ఉంది, అట్లానే ఎక్కడా కూడా సరైనటువంటి పద్ధతిలో ఇసుకని తీయట్లేదనేటువంటి ఆక్షేపించిందో దానికి అనుకూలంగా వీరు రాష్ట్ర ప్రభుత్వం ప్రవర్తించాలి. కానీ ఎక్కడా కూడా ఆ గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి ఆర్డర్ని వీరు పాటించట్లేదు. కాబట్టి మేము తక్షణమే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం జనసేన పార్టీ తరపు నుంచి, అక్రమ ఇసుక రవాణాన్ని ఆపేయండి, అక్రమ ఇసుక తవ్వకాన్ని ఆపేయండి. లేని పక్షంలో మీ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇసుక రీచ్లు చూడటం కోసం మా అధినేత పవన్ కళ్యాణ్ గారు రాబోతారు. వచ్చిన తర్వాత ప్రజలందరే మీ యొక్క ఇసుక అక్రమ ఇసుకని ఎక్కడికక్కడ ఆపేసి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కాపాడటం కోసం జనసేన పార్టీ ముందుంటుందని, రాబోయే రోజుల్లో మరికొద్ది రోజుల్లోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించిన తర్వాత మా అధ్యక్షుల వారు కూడా ఇసుక రీచ్లు చూడటానికి రాబోతున్నారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఓకేనా? Okay right. Media సోదరులకు నమస్కారం. ఈ రోజున మేము ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్లలో కూడా ఏదైతే మార్చి 23న National Green Tribunal Southern Zone Chennai bench Andhra రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అక్రమ ఇసుక దోపిడీని తక్షణమే ఆపేసేసి ఒక కమిటీనేసి రివైజ్ చేసి మళ్ళా అప్పుడు రూపొందించమని చెప్తే ఈ రోజు వరకు కూడా ఆ ఆర్డర్ని రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకుండా ఇంకా ఎక్కువగా వాళ్ళ మనుషులతో కృష్ణానదిని ఇష్టానుసారంగా కృష్ణానదికి అడ్డంగా రోడ్లు వేసుకుని తవ్వేయటం గత కొంతకాలం నుంచి అందరికీ తెలిసిందే. మీడియా సోదరులందరూ కూడా దాన్ని కూడా బయట పెట్టారు. ఈ రోజున మేము గుంటూరు జిల్లా కలెక్టర్ గారికి జనసేన పార్టీ నాయకులు మా రాష్ట్ర కార్యవర్గంతో కలిసి వచ్చి నేను ఇక్కడ ఆ జడ్జిమెంట్ కాపీని కూడా ఆయనకిచ్చి ఆ జడ్జిమెంట్ కాపీ ప్రకారం తక్షణమే ఏదైతే ఇల్లీగల్గా జరుగుతుందో ఇసుకని ఆ తీసే విధానాన్ని ఆఫ్ చేసి సక్రమైన విధానంలో మీరు పరిశీలన చేయమని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇచ్చాము. కాని పక్షంలో జనసేన పార్టీ ఖచ్చితంగా రోడ్డు మీదకు వస్తామని కూడా వాళ్ళకి మేము చెప్పడం జరిగింది. ఎందుకంటే నిన్న కూడా జరిగింది అక్కడ ఏదైతే అమరావతిలో ఈ గుంటూరు జిల్లా మొత్తాన్ని గుంపుకత్తగా పెద్దకూరపాడు ఎమ్మెల్యే గారు తీసుకున్నారని చెప్తున్నారు. 20 కోట్లకి 3 దారులు వేశాడు. ఆ ఒక దారి దగ్గర పోయినసారి ఇద్దరు కుర్రాళ్ళు చనిపోయారు. నిన్న కూడా గుంటూరు పట్టణానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి చనిపోయాడు. అట్లానే కొల్లిపర దగ్గర ఒక కుర్రాడు, బీటెక్ చదివే కుర్రాడు కూడా ఈ ఇసుక అక్రమంగా తీస్తున్నటువంటి గోతుల్లో పడి చనిపోయారు. ఇంత దారుణంగా జరుగుతున్నప్పటికీ మనుషుల ప్రాణాలు పోతున్నాయి, ప్రకృతి సంపద ఇష్టానుసారంగా దోసేస్తున్నారు. ఆ జేపీ వెంచర్స్ అనేది ఎక్కడుందో తెలియదు. మేమైతే క్లియర్గా మాకు అర్థమైంది ఏంటంటే జేపీ వెంచర్ అనే పేరుతో పూర్తిగా ముఖ్యమంత్రి గారి కనుసన్నలోనే ముఖ్యమంత్రి గారే ఆ సంస్థ నడుపుతూ యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదను మొత్తాన్ని కూడా ముఖ్యమంత్రి గారు దోచుకుంటూ ఉన్నారని చెప్పేసి జనసేన పార్టీ మేము ఆక్షేపణ చేస్తున్నాం. దానికి కాదని చెప్పి ఈ రోజు వరకు కూడా ఎవరు రాలేదు. సో తక్షణమే గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేసి ఈ విధానాన్ని ఆపేసేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పేసి జనసేన పార్టీ నుంచి కోరుతున్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాలు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ప్రజలందరూ కూడా దీన్ని గమనించండి అని కూడా ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.